Good morning everyone. We are already in seminar week. ప్రీవియస్గా మనకి టూ స్టూడెంట్స్ seminar సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఈరోజు మనకి jhansi, leelashri ఒక అద్భుతమైన టాపిక్ తోటి సెమినార్కి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి అడుగుదాం మరి వాళ్ళు ఏమి టాపిక్ ఎంచుకున్నారు ఏంటనేది. Hi Jhansi, ఇప్పుడు మీ ఇద్దరు ఏ టాపిక్ గురించి చెప్పబోతున్నారు?
Hi sir. మానవ విలువలు.
మానవ విలువలు.
విలువలు.
మంచి అద్భుతమైన టాపికే. Okay, all the best.
అందరికీ నమస్కారం. నా పేరు jhansi. నేను చౌదరి డిగ్రీ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్నాను.
అందరికీ శుభోదయం. నా పేరు leelashri. నేను చౌదరి డిగ్రీ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్నాను. అసలు ఈరోజు ఏ విషయం గురించి చెప్పబోతున్నావు?
మానవ విలువలు. అసలు మానవ విలువలు అంటే ఏమిటి?
మానవ విలువలు కేవలం అంటే మానవ నై- జీవితంలో అనుసరించవలసిన మంచి చెడులు విలువలు గురించి. ఇవి ఒక వ్యక్తి నిర్ణయాలను నిర్ధారిస్తాయి.
నైతిక విలువలు ఎందుకు ముఖ్యంగా ఉండాలి?
నిజాయితీ, దయ, కరుణ వంటి నైతిక విలువలు సమాజంలో పరస్పర విశ్వాసాన్ని, స్నేహాన్ని పెంచుతాయి కాబట్టి ఉండాలి.
ముఖ్యమైన నైతిక విలువలు ఏమిటి?
నిజాయితీ అంటే మనసులో ఒకటి, మాటలో ఒకటి, చేతిలో మరొకటి లేకుండా ఉండడం.
చివరిగా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నైతిక విలువలు కేవలం ప్రసంగానికే కాదు, ఆ- ఆచరణలో పెట్టవలసినవి. ఇవ- ఇవి విలువలతో కూడిన జీ- జీవితం వ్యక్తికి, సమాజానికి మంచి భవిష్యత్తును అందిస్తుంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.